శ్రీ నమ శ్రీ సాయి సచరిత్రము నలభై ఒకటవ అధ్యాయము చిత్రపటము యొక్క వృత్తాంతము గుడ్డపీకలను దొంగలించుట జ్ఞానేశ్వరి పారాయణము గత అధ్యాయములో చెప్పిన ప్రకారము ఈ అధ్యాయములో చిత్రపటము యొక్క వృత్తాంతమును చెప్పడం గత అధ్యాయంలోని విషయం జరిగిన తొమ్మిది సంవత్సరములకు అలీ మహమ్మద్ హేమాడ్ పంతుని కలిసి ఈ దిగువ కథను అతనికి చెప్పాను ఒకనాడు బొంబాయి వీధులలో పోవునప్పుడు వీధిలో తిరిగి అమ్మువాని వద్ద అలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనను దానికి చట్టము కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వేలాడదీశాను అతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజూ చిత్రపటము దర్శనము చేయిచుండాను హేమాట్ పంతుకు ఆ పటమిచ్చుటకు మూడు నెలల ముందు అతడు కాలు మీద కురుపు లేచి బాధపడుచుండెను దానికి శస్త్రచికిత్స జరిగాను అప్పుడతడు బొంబాయిలో నున్న తన భావమృతయూ నూర్ మహమ్మద్ పీర్భాయ్ ఇంట్లో పడియుండెను బాంద్రాలో తన ఇల్లు మూడు మాసముల వరకు ముగిబడియుండెను అక్కడ ఎవరూ లేకుండెరి అచ్చట ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రెహమాన్ బాబా మౌలనా సాహెబ్ మహమ్మద్ హుస్సేన్ సాయిబాబా తాజుద్దీన్ బాబా మొదలగు యోగుల పటములుండెను వాణిని కూడా కాలచక్రము విడువలేదు అతడు వ్యాధితో బాధపడుచు బొంబాయిలో నుండెను బాంద్రాలో ఆ పటములు ఎలా బాధపడవలేను పటములకు కూడా చావు పుట్టుకులు ఉన్నట్లుండే పటములన్నీ వాని వాని అదృష్టములు అనుభవించాను కానీ సాయిబాబా పటము మాత్రము ఆ కాలచక్రమును తప్పించుకునేను అది ఎట్లు తప్పించుకొనగలిగానో నాకింతవరకు ఎవ్వరూ చెప్పలేరైంది దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామి అనియు సర్వవ్యాపి అనియు అనంత శక్తుడని తెలియచున్నది అలీ మహమ్మద్ అనేక సంవత్సరముల క్రిందట యోగు యోగ అబ్దుల్ రహమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుసేన్ ధారియా వద్ద సంపాదించాను దానిని తన భావమర్ది యగు నూర్ మహమ్మద్ పీర్భాయ్కి ఇచ్చాను అది అతని టేబుల్లో ఎనిమిది సంవత్సరములు పడి ఉండేను ఒకనాడు అతడు దానిని చూచాను అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గరకు తీసుకుని పోయి సజీవ ప్రమాణం అంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తన బంధువులకు స్నేహితులకు పంచిపెట్టాను అందులో ఒకటి అలీ మహమ్మద్కిచ్చాను దానిని అతడు తన బాంద్రా ఇంటిలో పెట్టాను నూర్ మహమ్మద్ అబ్దుల్ రెహ్మాన్ గారి శిష్యుడు గురువు నిండు దర్బారులో నుండగా అతడు గురువు గారికి దీనిని కానుకగా పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మహమ్మద్ను అతడి నుండి తరిమివేశారు అతడు మిగులు విచారపడి చికాకు పొందాడు తన ద్రవ్యమంతయు నష్టపడుయే కాక గురువుగారి కోపమునకు అసంతుష్టికి కారణమైన కదా అని చింతించాను విగ్రహారాధన గురువుగారికి ఇష్టము లేకుండాను ఆ పటమును అపోలో బందరుకు తీసుకుని పోయి ఒక పడవను అద్దెకు కట్టించుకుని సముద్రంలోనికి పోయి దానిని అక్కడ నీళ్లలో ముంచివేశాను తన బంధువుల వద్ద నుంచి స్నేహితుల వద్ద నుంచి పటములను తెప్పించి వాణిని కూడా బాంద్రా సముద్రములో ముంచెను ఆ సమయమున అలీ మహమ్మద్ తన బావమరిది ఇంటిలో నుండెను యోగుల పటములను సముద్రములో పడవయించినచో తన వ్యాధి కుదురునని బావమర్ది చెప్పాను ఇది విని అలీ మహమ్మద్ తన మేనేజరును బాంద్రా ఇంటికి పంపి అక్కడున్న పటములు అన్నిటినీ సముద్రములో వేయించాను రెండు నెలల పిమ్మట అలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగి రాగా బాబా పటము ఎప్పటి వలె గోడ మీద నుండుట గమనించి ఆశ్చర్యపడెను తన మేనేజరు పటములన్నీ తీసివేచి బాబా పటము ఎట్టుమర్చను అతనికి తెలియకుండాను వెంటనే దానిని తీసి బీరువాలో దాచాను లేకున్న తన బావగారు దానిని చూచినచో దానిని కూడా నాశనము చేయనని భయపడేను దానిని ఎవరికివ్వగలను దానిని ఎవరు జాగ్రత్తపరచెదరు దానిని భద్రముగా ఎవరు ఉంచగలరు అను విషయములను ఆలోచించుచుండగా సాయిబాబాయే ఇష్మ ముజావరును కలిసి వారి అభిప్రాయము ప్రకారము చేయవలసినదని తోచినట్లు చేశాను అలీ మహమ్మద్ ఇష్మ ముజావరును కలుసుకొని జరిగినదంతయు చెప్పాను ఇరువురును బాగుగా ఆలోచించి ఆ పటమును హేమాట్ పంతుకు ఇవ్వ అతడు దానిని జాగ్రత్తపరచునని తోచను ఇద్దరును హేమాట్ పంతు వద్దకు పోయి సరైన కాలములో దానిని బహుకరించిరి ఈ కథను బట్టి బాబాకు భూత భవిష్యత్ వర్తమానములు తెలియననియు చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలు ఎట్లు నెరవేర్చుచుండెనో కూడా తెలియచున్నది ఎవరికైతే ఆధ్యాత్మిక విషయములలో ఎక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటే కాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేయుచుండెరని రాబో కథ వలన తెలియను గుడ్డపీలను దొంగిలించుట జ్ఞానేశ్వరి చదువుట బీవీ దేవ్ దహనులో మామూలు తాదారు అతడు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథములను చదువువలనని చాలా కాలం నుండి కూరుచుండెను భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి ప్రతిదినము భగవద్గీతలో ఒక అధ్యాయమును ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణము చేయుచుండెను కానీ జ్ఞానేశ్వరుని ప్రారంభించగానే ఏవో అవాంతరములు ఏర్పడుచే పారాయణము ఆగిపోవచుండెను మూడు నెలలు సెలవు పెట్టి సిరిడీకి వెళ్ళి అక్కడ నుండి తన స్వగ్రామముగు పోయెను ఇతర గ్రంథముల అతడు చదువు కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనస్సును ప్రవేశించుటచే చదువు లేకుండెను అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదువులేకపోయాను కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలుగు చేసినప్పుడే దానిని చదువుమని వారి నోటి వెంట వచ్చినప్పుడే దానిని ప్రారంభించదననియు అంతవరకు దానిని తెరువుననియు నిశ్చయము చేసుకునేను అతడు పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరము ఫిబ్రవరి నెలలో కుటుంబ సైతముగా సిరిడీకి వెళ్ళాను అక్కడ ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివాయని బాపు సాహెబ్ జోబ్ దేవుగారిని అడిగాను దేవు తనకు అట్టి కోరిక కలదనియూ కానీ దానిని చదువుటకు శక్తి చాలకుండెననియూ బాబా ఆజ్ఞాపించినచో దానిని ప్రారంభించేదనయూ చెప్పాను అప్పుడు జోబ్ ఒక పుస్తకమును తీసుకుని బాబాకి ఇచ్చినచో దానిని వారు తాకి పవిత్రము చేసి ఇచ్చేదనియూ అప్పటి నుండి నిరాటంకముగా చదువు వచ్చిననియు దేవుకు సలహానిచ్చాను బాబాకు తన ఉద్దేశము తెలియను గనక దేవుగారట్లు చేయుటకు అంగీకరించలేదు బాబా తన కోరికను గ్రహించలేరా దానిని పారాయణ చేయమని స్పష్టముగా ఆజ్ఞాపించలేరా అని దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణనిచ్చాను బాబా ఇరవై రూపాయల దక్షిణ అడుగుగా దానిని చెల్లించెను ఆనాడు రాత్రి బాలకరాముడను వాణిని కలుసుకొని అతడు బాబాయందు భక్తిని వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించినని ప్రశ్నించాను మరుసటి దినము హారతి పిమ్మట అంతయు తెలిపేదనని అతడు బదులిచ్చాను ఆ మరుసటి దినము దర్శనము కొరకు దేవు వెళ్ళగా బాబా అతనిని ఇరవై రూపాయలు దక్షిణ ఇమ్మనెను వెంటనే దేవు దానిని చెల్లించాను మసీదు నిండా జనులు నిండి ఉండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండాను బాబా అతనిని పిలిచి శాంతముగా తన దగ్గర కూర్చొనమని దేవు అట్లనే చేశాను మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరామును చూచి అతని పూర్వవృత్తాంతముతో పాటు బాబా అతనికి ఏమేమి చెప్పాను ధ్యానం ఎట్లు నేర్పిరోయని అడుగగా బాలకరాముడు వివరములు చెప్పుటకు సిద్ధపడెను అంతలో బాబా చంద్రు అను కుష్ఠురోగ భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మనను దేవు పోగా ఎవరితో ఏమి మాట్లాడుచుంటివని బాబా అడిగను బాలకరామునితో మాట్లాడుచుంటుననియూ బాబా కీర్తిని వినిచుంటుననియూ అతను చెప్పాను తిరిగి బాబా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగాను వెంటనే దేవు సంతోషముతో దక్షిణ చెల్లించాను అతనిని బాబా లోపలికి తీసుకుని పోయి స్తంభము వద్ద కూర్చుండి నా గుడ్డ పీలికలను నాకు తెలియకుండా దొంగలించితి వేలా అనేను దేవు తనకు ఆ గుడ్డ పీలికల గురించి ఏమేయూ తెలియదన్ను బాబా అతనిని వెతుకుమనేను అతడు వెతకాను కానీ అతడు ఏమీ దొరకలేదు బాబా కోపగించి ఇట్లనెను ఇక్కడ ఇంకెవ్వరూ లేరు నీ ఒక్కడివే దొంగవు చే వెంట్రుకుడు పండినప్పటికీ ఇచ్చటకు దొంగలించుటకు వచ్చితివా అని కోపగించాను బాబా మతిచెడిని వానివలే తిట్టి కోపగించి చీవాట్లు పెట్టాను దేవు నిశ్శబ్దముగా కూర్చుండెను దేవు తాను సటకా దెబ్బలు కూడా తిననేమో అనుకునేను ఒక గంట తరువాత బాబా అతనిని వాడాకు వెళ్ళుమనెను దేవు వచ్చటికేగి జరిగినదంతయు జోగుకు బాలకరామునకు తెలియజేశాను సాయంకాలము అందరినీ రమ్మని బాబా కబురు పంపాను ముఖ్యముగా దేవుని రమ్మనెను నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చును కానీ అతడు దొంగిలించుటచే నేనట్లు పలుకోవలసి వచ్చాను అని బాబా నుండివాను తిరిగి బాబా పన్నెండు రూపాయలు దక్షిణ అడిగాను దేవు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేశాను బాబా ఇట్లా నేను ప్రతిరోజు జ్ఞానేశ్వరుని చదువుము పోయి వాడాలో కూర్చుండము ప్రతినిత్యము కొంచెమైనను క్రమము తప్పక చదువుము చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము నేను నీకు జల్తారు సెల్లాని ఇచ్చట కూర్చుని ఉన్నాను ఇతరుల వద్దకు పోయి దొంగతనమునకు అలవాటు పడవలనని ఉన్నదా బాబా మాటలు విని దేవు సంతోషించాను బాబా తనను జ్ఞానేశ్వరుని ప్రారంభించమని ఆజ్ఞాపించననియూ తనకు కావలసినదేదో అది దొరికిననియూ అప్పటి నుండి తాను సులభముగా చదవగలననియూ అనుకొనెను తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం అనర్చాను తాను శరణు వేడిను గనుక తనను బిడ్డగా నించి జ్ఞానేశ్వరుని చదువుటలో తోడ్పడవలసినదని బాబాను వేడుకొన్నాను పీలిగలు దొంగలించుట ఎనగానేమో దేవు అప్పుడు గ్రహించాను బాలకరామును ప్రశ్నించుటయే గుడ్డ పీలిగలు దొంగలించుట బాబాకొట్టి వైఖరి ఇష్టము లేదు ఏ ప్రశ్నకైనా సమాధానం ఇచ్చుటకు తాము సిద్ధముగా నుండిరి ఇతరులను అడుగుట బాబాకు ఇష్టము లేదు అందుచే అతనిని బాధించి చికాకు పెట్టాను కాక ఇతరులను అడగకుండా బాబానే సర్వము అడిగి తెలుసుకొనవలననియూ ఇతరులను ప్రశ్నించుట నిష్ప్రయోజనమనియూ చెప్పాను దేవు ఆ తిట్లను ఆశీర్వాదములుగా భావించి సంతృష్టితో ఇంటికి పోయాను ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు బాబా చదువుమని ఆజ్ఞాపించి ఊరుకొనలేదు ఒక సంవత్సరం లోపుగా బాబా దేవు వద్దకు వెళ్ళి వాణి అభివృద్ధి కనుగొనేను పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల రెండవ తేదీ గురువారం ఉదయం బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధపడుచున్నదా లేదా అని అడిగను లేదు అని దేవు జవాబిచ్చాను ఇంకా ఎప్పుడు తెలుసుకొనిటవు దేవు కండ్ల తడిపెట్టుకుని నీ కృపను వర్షింపనది పారాయణము చిగాకుగానున్నది బోధపడుట చాలా కష్టముగానున్నది నేను దీనిని నిశ్చయముగా చెప్పుచున్నాను అనేను చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు నా ముందర చదువుము నా సమక్షమునే చదువుము ఏమి చదువులను అధ్యాత్మము చదువు పుస్తకమును తీసుకుని వచ్చేటకు దేవు వెళ్ళెను అంతలో మెలకు వచ్చి కండ్లు తెరచాను ఈ దృశ్యమును చూచిన విమ్మట దేవుకెంత ఆనందము సంతోషము కలిగిన చదువురులే గ్రహింతురుగాక శ్రీ సాయినాథాయ నమ నలభది ఒకటవ అధ్యాయము సంపూర్ణము श्री साईनाथात्म नमस् शुभम